కానివ్వండి, స్పీడ్గా కానివ్వండి. ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలండి. ఎనిమిదో జత వారు, తొమ్మిదో జత వారు కూడా రెడీగా ఉండాలి.
బయటికెళ్ళాలి. ఏమండి,
మీరు ఇటు వచ్చేసేయాలి, అట్లా కోర్టులో ఉండకూడదు ఎవరు కూడా. సహకరించాలి ప్రతి ఒక్కరు కూడా.
సబ్ జూనియర్స్ విభాగంలో
పక్క నుండి చెప్పుకుంటారు, ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు.
ఆరో జతగా శ్రీ VSC హాస్పిటల్ రుపెనగుంట్ల నగరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ఆరో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
VSC హాస్పిటల్ రూపరిగట్ల నగిరికట్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ వారు ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముగ్గురు సత్యాచౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండమని. జత అయిపోయేసరికి జత రెడీగా రావాలి.
ఏడో జత రావాలండి త్వరగా. మీ జత ప్రదర్శన తదుపరి క్రాకర్స్, ఒక 10 నిమిషాల క్రాకర్స్ టపాసులు కాల్చుతాం. వెంటనే ఎనిమిదో జత ప్రదర్శనకు రావాలి. ఏడో జత బయలుదేరి రావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. VSC హాస్పిటల్ రూపరిగట్ల నగిరికల్ల మండలం పల్నాడు జిల్లా జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
ఏడో జత పేరు చెప్పేసి ఎందుకంటే
ఏడవ జతగా ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముఖం సత్యాచౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలి.
మీకు టైం సరిపోతుంది, బయలుదేరి రావాలి.
రావాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషములు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 51 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. VSC హాస్పిటల్ రూపనిగట్ల నగరికర్ర మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత రావాలండి. ఏవిఆర్ అక్కినేని ముఖం సత్యా చౌదరి గారు మంగళవారి వారు రావాలి మరి. ఏకా ఆహా ఆహా కేకా నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హాస్పిటల్ రూపనిగంట నగరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
రావాలండి, ఏడవ జత వారు రావాలి, త్వరగా రావాలి. ప్రతి ఒక్కరూ సహకరించి వెంట వెంటనే రావాలి.
VSC హాస్పిటల్ రుపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాం. ఆ తదుపరి ఏడవ వారు ఏవిఆర్ బుల్స్ మల్లవల్లి వారు బయలుదేరి రావాలి.
రావాలండి, ఏడవ జత వారు త్వరగా బయలుదేరి రావాలి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 2 నిమిషాల 21 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి నిమిషం 1 సెకండ్ వెనకబడి ఉన్నారు. VSC హాస్పిటల్ రుపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాం. సమయం 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు పూర్తయినది. ఆహా! ఆహా! కేక! ఏవో కేక! ఆహా! ఏడవ జత బయలుదేరి రావాలి. సమయం సరిపోతుంది, రావాలి మరి, రావాలి. ఆహా! కేవో కేక! ఆహా! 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 కేవో కేక! ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మూడవ స్థానానికి 2 నిమిషాల 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. VSC హాస్పిటల్ రుపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఆహా! కేవో కేక! ఆహా! ఆ తదుపరి వారు రావాలండి. ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముగ్గురు సత్యాచౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి. త్వరగా తీసుకురావాలి. వెంటనే రావాలి. మీరు సమయం సరిపోతుంది, బయలుదేరి రావాలి. ఆహా! కేక! ఆహా!
తలారి నరేష్ గారు హాయ్ అండి. మధు కుమార్ గారు హాయ్.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 3 నిమిషాల 6 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 2 నిమిషాల 34 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నారు. VSC హాస్పిటల్ రేపనిగంట నగరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! సమయం 5 నిమిషములు ఉంది. సమయం 5 నిమిషములు. ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి 22 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏడవ జత రావాలండి.
బయలుదేరాలి.
అక్కినేని ముక్కల చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. తీసుకురావాలి మీ జతను త్వరగా రావాలి, బయలుదేరి. ఎనిమిదవ జత రెడీగా ఉండాలి. ఏడవ జత ప్రదర్శన తదుపరి టపాసులు కాలుస్తారు. ఆ తదుపరి ఒక 10 నిమిషాల్లో ఎనిమిదవ జత కూడా రెడీగా ఉండాలి.
సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషాలు. ఆహా! VSC హాస్పిటల్ రేపనిగంట నగరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద 6వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ 22 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానానికి 2 నిమిషాల 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
రావాలండి, జత రావాలి.
ఏడో జత రావాలండి. తిరుపతి రెడ్డి గారు తీసుకురావాలి త్వరగా.
ఆహా! ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నది VSC హాస్పిటల్, రూపనిగడ్డ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. సమయం 2 నిమిషములు. సమయం 2 నిమిషములు ఉన్నది. నరసింహ, కలతకు కొట్టరాదు. సమయం ఆఖరి నిమిషము, ఒక్క నిమిషము ఉన్నది. VSC హాస్పిటల్, రూపనిగడ్డ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. ఆహా! ఆహా!
రావాలండి, ఏడో జత రావాలి.
సమయం 30 సెకండ్లు. ఆహా!
జంపర్ వీరయ్య గారు బండ పాయింట్లో పెట్టాలండి.
రవి గారు మొదటి జత వచ్చి మొదటి ప్రైజ్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో అండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
మొదటి బహుమతి.
సమయము పూర్తయింది.
రవి గారు ఈరోజు జరిగే సబ్ జూనియర్స్ విభాగానికి 9 జతలు అండి.
తప్పుకోవాలండి.
ఇంకా 3 జతలు ఉన్నాయి. మొదటి బహుమతి వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో బండి అండి.
రావాలి, ఏడో జత రావాలి, త్వరగా రావాలండి.
రెండో ప్రైజ్ వచ్చి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ అండి.
నరసింహ కాయపాటి బయటికి పోనీ అయ్యా.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో ఫ్యాషన్ షేక్ ఆశీష్ గారు వడ్లమూడి, రెండవ బహుమతి మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బండి బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 50,000 రూపాయలు బండ్ల వీరయ్య సౌభాగ్యము గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సతీష్ గారు చెప్పాయి.
స్పోర్ట్స్ ఆరవటువంటి VSC హాస్పిటల్ రుపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద 2700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని సూర్యదేవర శివనారాయణ.